దేశ ఆర్థిక వ్యవస్థకు బలమైన పునాదులు వేసిన మాజీ ప్రధాని పీవీ నరసింహారావు సేవలను గుర్తిస్తూ కేంద్రం భారతరత్న ప్రకటించింది. దక్షిణాది నుంచి ఈ పురస్కారాన్ని సొంతం చేసుకున్న ఏకైక ప్రధానిగా పీవీ నిలిచారు. రాజనీతిజ్ఞుడిగా, బహుభాషా కోవిదుడిగా, సంస్కరణల పితామహుడిగా చిరస్థాయిగా ప్రజల్లో మదిలో చెరగని ముద్ర వేసిన పీవీపై ప్రత్యేక కథనం చూద్దాం. పాములపర్తి వెంకట నరసింహారావు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి జూన్ ఇరవై ఎనిమిదిన వరంగల్ జిల్లా నర్సంపేట మండలం లక్నేపల్లిలో జన్మించారు. తన స్వస్థలం ప్రస్తుత కరీంనగర్ జిల్లా వంగర గ్రామం. ఉస్మానియా యూనివర్సిటీ, బాంబే, నాగ్పూర్ విశ్వవిద్యాలయాల్లో చదువుకున్నారు. స్వాతంత్రోద్యమం సమయంలో దేశం కోసం పోరాడిన పివి నరసింహారావు ఆ తర్వాత కాంగ్రెస్లో చేరి పూర్తిస్థాయి రాజకీయాల్లో అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో శాసనసభ్యుడిగా రాజకీయ జీవితం ప్రారంభించారు. పంతొమ్మిది వందల యాభై ఏడు డెబ్బై ఏడు మధ్య ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ప్రాతినిధ్యం వహించిన పివి రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రిగా బాధ్యతలు నిర్వర్తించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి పంతొమ్మిది వందల డెబ్బై మూడు వరకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కూడా వ్యవహరించారు. కేంద్రంలో మాజీ ప్రధానులు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రభుత్వాల్లో పనిచేశారు. హోం, రక్షణ, విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖల బాధ్యతలు నిర్వర్తించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే రాజకీయాల నుంచి రిటైర్మెంట్ తీసుకోవాలనుకున్నప్పటికీ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ హత్యతో ఆ నిర్ణయం విరమించుకోవాల్సి వచ్చింది. పివి నరసింహారావు భారతదేశానికి తొమ్మిదవ ప్రధానమంత్రిగా సేవలందించారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు భారత ప్రధానిగా ఉన్న పివి ఆ పదవి చేపట్టిన తొలి దక్షిణాది ఏకైక తెలుగు వ్యక్తిగా ఘనత సాధించారు. నెహ్రూ, గాంధీ కుటుంబ సభ్యులు కాకుండా కాంగ్రెస్ నుంచి ప్రధానిగా ఎన్నికైన తొలి వ్యక్తి కూడా నరసింహారావు కావటం విశేషం. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నంద్యాల లోక్సభ స్థానం నుంచి ఏకంగా ఐదు లక్షల మెజార్టీతో విజయం సాధించి గిన్నిస్ రికార్డు సృష్టించారు. బహుభాషా కోవిదుడిగా రచనా వ్యాసంగంలో నరసింహారావు తనదైన ముద్ర వేశారు. విశ్వనాథ సత్యనారాయణ రాసిన వేయి పడగలకు హిందీ అనువాదం పివి రాయగా ఈ రచనకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. Bureau report, Doordarshan news.